చెప్పాలని చెప్పి కోరుతూ, ఈ రైతు భరోసాను, రైతు బంధును కుదించే కుట్ర, బంద్ చేసే కుట్ర, రైతును బదనాం చేసే కుట్ర ఏదైతుందో ఈ విషయంలో మాత్రం మేము ప్రభుత్వాన్ని వదిలిపెట్టం. ఖచ్చితంగా ఈ విషయంలో ప్రభుత్వాన్ని నిలదీస్తూనే ఉంటామని చెప్పి తెలియజేస్తూ మా పార్టీ నాయకులకు కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. రేపటి నుంచి క్షేత్రస్థాయిలో, నియోజకవర్గాల్లో, మండలాల్లో ఎక్కడికక్కడ రైతులను అప్రమత్తం చేయాల్సిన బాధ్యత మనది. ఎందుకంటే రైతు బంధు తెచ్చిందే మనం. స్వాతంత్ర భారతదేశంలో మొట్టమొదటిసారి పథకాన్ని ప్రవేశపెట్టిందే మన పార్టీ, టీఆర్ఎస్ పార్టీ. కాబట్టి తప్పకుండా కేసీఆర్ గారి మానస పుత్రిక అయిన ఈ స్కీమును ఎవరు దీన్ని బొందబెట్టే ప్రయత్నం చేసినా, ఎవరు రైతులను దొంగగా చిత్రీకరించే ప్రయత్నం చేసినా సహించే ప్రసక్తే లేదు. ఏ ఊరికి ఆ ఊరు, ఏ మండలం కా మండలం, ఏ నియోజకవర్గానికి ఆ నియోజకవర్గం అందరం కదం దొక్కుదాం, రైతులను చైతన్యవంతుల్ని చేద్దాం. ఖచ్చితంగా సంక్రాంతి లోపలనే ప్రభుత్వం మెడలు వంచి ప్రతి రైతుకి, అర్హుడైన ప్రతి రైతుకి ఖచ్చితంగా రైతు భరోసా వీళ్ళు బాకీ పడ్డది ఎకరానికి ప పదిహేడు వేల ఐదు వందల రూపాయలు బాకీ పడ్డరు, అది ఇప్పించే ప్రయత్నం కూడా మనమే చేయాలని చెప్పి కూడా తెలియజేస్తూ, మరి రేపు క్యాబినెట్లో సరైన నిర్ణయం తీసుకొని బుద్ధి తక్కువ ఆలోచనలు చేయొద్దని ప్రభుత్వానికి కూడా విజ్ఞప్తి చేస్తూ మీ అందరికీ కూడా ధన్యవాదాలు.
ట్యాక్స్ కట్టే వాళ్ళకు ఇవ్వద్దు అనేటువంటి నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ట్యాక్స్ కట్టే వాళ్ళకు.
బ్రదర్, రేపు క్యాబ్ నేనేమంటున్నా, రేపు క్యాబినెట్ తర్వాత ప్రభుత్వం ఎవరికి ఇస్తుంది, ఎవరికి ఎత్తగొడుతుంది అన్నీ తెలుస్తాయి. మాకున్న ఇన్ఫర్మేషన్ అయితే మాకున్న ఇన్ఫర్మేషన్ నేను చెప్తున్నా, ఈ స్కీమ్ను మొత్తానికి బొందబెట్టాలనేది వాళ్ళ ఆలోచన. ఇక మాకున్న ఇన్ఫర్మేషన్ గది.
అంతే, రుణమాఫీ
ఒక ఒక సేమ్ రుణమాఫీ చేసినామన్నారు. ఇప్పుడు నలభై తొమ్మిది వేల ఐదు వందల కోట్ల రుణమాఫీని పన్నెండు వేల కోట్లు ఇచ్చి అయిపోయింది అయిపోయింది అయిపోయిందని ఎత్తగొట్టుకున్నారు. చారాన ఇచ్చి మొత్తం అయిపోయిందని రూపాయి అంత కట్టినామని చెప్పి నరికిండ్రు. ఇప్పుడు కూడా మళ్ళీ అదే ప్రయత్నం చేస్తుండ్రు. మేమేమంటున్నామంటే రైతులను, మీరు ఆల్రెడీ మొత్తం ఇన్ఫర్మేషన్ ప్రభుత్వం కాడ ఉంది, ఎవరికి ఎంత భూమి ఉన్నది, ఎవరు కౌలు రైతు, ఎవరు ఎవరి ఖాతా నెంబర్ ఏంది, ఎవరికి రైతు బంధు ఎంత ముట్టింది, మీరు ప్రజాపాలనలో దరఖాస్తులు ఎవరు ఎప్పుడు ఇచ్చిండ్రు, ఇవన్నీ ప్రభుత్వం కాడ ఉన్నాయి. కొత్తగా ఎందుకు మళ్ళీ ప్రమాణ పత్రం రాసియాలో మాకైతే అర్థమవుతలేదు. అదేదో రైతులు దొంగలు అన్నట్టు మళ్ళీ వాళ్ళు తప్పన తప్పిదారి ఆ ప్రమాణ పత్రంలో మళ్ళీ ఏమన్నా ఉంటే రేపు కేసు పెట్టేటట్టు, రేపు ఏమైనా ఆగం చేసేటట్టు మళ్ళీ ప్రభుత్వం ఏం ఆలోచన చేస్తుందో మనకు తెలియదు.
భయపెట్టిస్తుంది.
అందుకే భయపెట్టే ప్రయత్నం ఏదైతే చేస్తుందో రైతులను తప్పకుండా దీన్ని మా తరపు మా పార్టీ తరపున నిరసిస్తాము, తప్పకుండా ప్రతిఘటిస్తాము.
సబ్ కమిటీ చేశారు అధ్యయనం కోసం, సబ్ కమిటీ కమిటీ చేశాం మేము అని అంటున్నారు వాళ్ళు. అది వచ్చిన రిపోర్ట్
సబ్ కమిటీ ఐదేళ్ల తర్వాత రిపోర్ట్ ఇస్తుందని మాకున్న సమాచారం. ఐదేళ్ళు అయిపోయినాక వీళ్ళు దిగిపోయినాక అప్పుడు ఇస్తారు రిపోర్ట్.
సబ్ కమిటీ దిగి ఇచ్చినాక
ఏం సబ్ కమిటీ అయినా నాకు అర్థం కాదు. కొత్తగా కొండను తవ్వి ఎలుకను పడతారు ఎవడన్నా? అసలు ఏం చేసింది సబ్ కమిటీ సంవత్సరం నుంచి ఇప్పటివరకు రూపాయి రైతు భరోసా అయ్యలే. మేము పెట్టిపోయిన ఏడు వేల ఐదు వందల కోట్లు తర్వాత వీళ్ళు ఒక్కసారి ఇచ్చిండ్రు. ఒక సంవత్సరం మొత్తంలో ఒక రూపాయాన్ని ఇచ్చింది ఈ ప్రభుత్వం? ఆ రోజు మేము పెట్టిపోయిన పైసలు వీళ్ళు వచ్చినాక వంచిండ్రు తప్ప, అది కూడా దిక్కులేక మూడు నాలుగు నెలలు వంచిర్రు, అది కూడా అందరికీ ఇయ్యలే.
అందరికీ ఇవ్వలేదు చివరి రిపోర్ట్ ఇవ్వమన్నారు.
ktr గారు, ఇప్పుడు మొన్న మంత్రి గారు, వ్యవసాయ మంత్రి గారు మీరు మాట్లాడినప్పుడు మీతో మాట్లాడుతూ ప్రధాన విపక్షంగా సూచనలు సలహాలు ఇవ్వమన్నారు.
అప్పుడు కేసీఆర్ గారు గవర్నమెంట్ ఉన్నప్పుడు కౌలు రైతులను పరిగణలో తీసుకోబోమని చెప్పేసి ఆయన స్పష్టంగా అసెంబ్లీలో చెప్పారు. ఇప్పుడు విధానపరంగా మీ పార్టీ తరఫున కౌలు రైతుల పట్ల మీ విధానం ఏంటి?
విధానపరంగా మేము చెప్ విధానపరంగా మేము చెప్పేది ఏంటంటే congress ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి. congress ఆ రోజు ఏం చెప్పింది? ఇరవై రెండు లక్షల మంది కౌలు రైతులు ఉన్నారు, వాళ్లకు ఖచ్చితంగా ఈ ఇస్తాము అని congress చెప్పింది. ఆ మాట చెప్పే కౌలు రైతుల ఓట్లు తీసుకొని వాళ్ళు అధికారంలోకి వచ్చిండ్రు. మరి కౌలు రైతుల ఓట్లు తీసుకుని అధికారంలోకి వచ్చిన congress పార్టీ కౌలు రైతులకు ఎప్పటి నుంచి రైతు భరోసా ఇస్తుందని మేము వారు ఇచ్చిన వాగ్దానాన్ని నిలబెట్టుకోమని కోరుతున్నాం. నిలబెట్టుకుంటారా లేదా, లేకపోతే తప్పుతారా మాట వారు కౌలు రైతులు చూసుకుంటారు. మేము ఆనాడైనా ఈనాడైనా చాలా స్పష్టంగా ఉన్నాం. అల్టిమేట్గా రైతును రాజు చేయాలన్నది మా ప్రయత్నం, రైతును బిచ్చగాడు చేయాలన్నది congress ప్రయత్నం. ఇది కనబడతా ఉంది, స్పష్టత ప్రజలకు ఉంది.
సార్, నేషనల్ హైవేలో రియల్ ఎస్టేట్ వెంచర్లు అయిన దగ్గర కూడా రైతు బంధు ఇచ్చారు గతంలో. వాటి కోసం మేము ఇదంతా చేయబోతున్నాం, పారదర్శకత కోసం ఒకసారి.
ప్రభుత్వం ప్రభుత్వాన్ని నేను స్పష్టంగా ఈ వేదిక ద్వారా అడుగుతున్నా, నేను రైతుల పక్షాన్ని అడుగుతున్నా, మా పార్టీ పక్షాన్ని అడుగుతున్నా. ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే, ప్రభుత్వానికి దమ్ముంటే గ్రామ గ్రామాన లెక్కబెట్టు. ఎనభై వేల కోట్ల రూపాయలు ఇప్పటి వరకు ఏవైతే రైతు బంధుకి ఇచ్చినామో ఏ ఊర్లో ఏ రైతుకు ఎంత పోయింది పెట్టు. నిజంగా రియల్ ఎస్టేట్ ఎక్కడ జరిగింది, ఎక్కడ పైసలు పోయినాయి? నేను అనేది ఒకటే బ్రదర్, ఇవన్నీ పచ్చి జూటా మాటలు, దొంగ మాటలు. నేను అడిగిన అధికారులను ఎక్కడ పోయినా ఇరవై రెండు వేల కోట్లు మీరు మరీ కథ చేస్తున్నారు అంటే వాళ్ళు ఏమన్నారు తెలుసా? సార్ ఏం లేదు, మేము లెక్క ఏం తీసుకున్నామంటే సాగు చేసిన వాళ్ళు వానకాలం దాదాపు కోటిన్నర లక్షల ఎకరాలు సాగు అవుతుంది. నార్మల్గానే యాసంగికి వచ్చే వరకు దాదాపు సిక్స్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంటే అవుతుంది. వాళ్ళు ఏమంటారు, ఆ మిగతా ఫార్టీ పర్సెంట్ అవుతుంది. ఇప్పుడు పత్తి రైతులు రెండో పంట వేయలేడు కదా. అదేవిధంగా నేను ఇంకొక మాట చెప్పుడు మర్చిపోయినా, ఇప్పుడు పామాయిల్ తోటలు ఉన్నాయి రాష్ట్రంలో, మనమే బాగా ప్రోత్సహించినాం పామాయిల్, మరి వాళ్ళకు వాళ్ళని కూడా ఈ లెక్కల్ని తీసుకున్నారు. అట్లే మామిడి తోటలు, ఇప్పుడు మా నల్గొండ జిల్లాలో బత్తాయి తోటలు ఉంటాయి, ఆ రైతులందరినీ ఒకటే ఘటన కడుతున్నారు వీళ్ళు.
నిమ్మ, బత్తాయి, మామిడి, మామిడి, దానిమ్మ.
నిమ్మ, బత్తాయి, మామిడి, దానిమ్మ ఒకటి కాదు, హార్టికల్చర్ పంటలన్నింటినీ కూడా.